నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఎవరైనా వాల్మీకుల జోలుకు వారి ఇంటిపైకి వస్తే వాళ్ళ అంతు చూస్తాం. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణం ఆదోని జనసేన బీజేపీ టీడీపీ కూటమి పార్టీ ఎమ్మెల్యే వాల్మీకి పార్థసారథి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నలుగురు వాల్మీకి ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వాల్మీకులపై చూపిన ప్రేమను, నమ్మకాన్ని వాల్మీకి బోయలందరూ కలిసికట్టుగా ఉంటూ అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వానికి సహకరిస్తాం. ఎవడైనా ఎంతటి వాడైనా వాల్మీకుల జోలికి వారి ఇంటిపైకి వస్తే వాళ్ళ అంతు చూస్తాం. నలుగురు వాల్మీకి ఎమ్మెల్యేలను గెలిపించిన కూటమి పార్టీ నాయకులు ప్రతి ఒక్క సామాన్యుడికి న్యాయం చేస్తాం. ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా చూస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమి పార్టీ ఎప్పుడు తోడుగా ఉంటుందన్నారు. సంచలనం టీవీ న్యూస్తో ఆలూరు రిపోర్టర్ చిన్నకొండయ్య యాదవ్.
వాల్మీకులందరూ కూడా ఒక తాటి మీదకి రండి, నా మాట వినండి. ఐక్యంగా ఉంటేనే బలము. వాళ్ళు వీళ్ళు వచ్చి అందరూ మనల్ని రెచ్చగొడతా ఉంటారు. ఏ ఇదేమిలే, నువ్వు అది చేయలే ఇది చేయలే అని రెచ్చగొడతా ఉంటారు. మనకు కూడా తెలివితేటలు ఉండాలి కదా. కానీ ఈసారి బ్రహ్మాండంగా తెలివితేటలు వాడినారు. ఒక్క ఓటు పక్క పోకుండా మొత్తం నాకు వేసినారు, అందువల్ల నేను గెలిచిన. ఆ తెలివితేటలు వాడినారు, గొప్ప విషయం అది, ఏం మామూలు కాదు. వాల్మీకులందరూ ఒక తాటికి రాకపోతే కదా నాకు ఇంత పెద్ద గెలుపు, ఇంత పెద్ద మెజారిటీ వచ్చేదా? ఆ బ్యానర్ కట్టుకున్న వాళ్ళందరికీ చెప్పాలి, అయ్యా ఇవన్నీ ఒట్టి బ్యానర్లు, అసలు గుండెల్లో ఉన్నది పార్థసారథికి ఓటు వేయాలని. అప్పటిదాకా అయ్యా అయ్యా సరే రెడ్డి సరే రెడ్డి అన్నారు. పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళినారు, దెబ్బ గుద్దేశారు మన వాళ్ళు. ఏడ గుద్దినావరా అంటే ఏలుగోకి ఏలుగోకారు, కమలం కమలం అన్నారు, మార్పు మార్పు అన్నారు, గుద్దేశారు. అని ఆ రకంగా గుద్దారని వాళ్ళకి బుద్ధి రావాలి. ఇంకన్నా సరే జనాలు రెచ్చగొట్టమాలి, జనాలు రెచ్చగొడితే మనం రెచ్చిపోకూడదు. రెండోది ఏంటి, ఇంకా మీకు పోట్లాట ఎందుకు అంటా నేను. మిమ్మల్ని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేగా నేనుండంగా మీరు ఇంకోటితో ఎందుకు పోట్లాడతారు చెప్పండి? నేను మీ ఆదోని నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కానీ ఉన్న వాల్మీకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఎవరితో అన్నా గొడవ పోవాల్సిన పని ఏంది మీకు? నీ నీ మీదకి ఎవరన్నా కొట్టడానికి వచ్చాడు, నేనేమో తిట్టడానికి వచ్చాడు. సార్ మమ్మల్ని కొట్టడానికి వచ్చాడు కాబట్టి వాడిని చిత కొట్టేశానండి. నన్ను కొట్ మా ఇంటి మీదకి వచ్చాడు కాబట్టి వాడిని తరిమి తరిమి కొట్టానండి. అవసరం ఏముంది? ఎవడన్నా వాల్మీకుల జోలికి వస్తే, ఎవడన్నా మీకు కానీ మీ కుటుంబ వస్తుల జోలికి వస్తే నాకు చెప్పండి, నేను చూసుకుంటా. మీరు వాళ్ళ జోలికే పోవద్దు.
మీరు పోతే కేసు పెడతారు. మీరు నువ్వు కొట్టినావు పోయి వాడిని, వాడి నీ మీదకి వచ్చినాడయా, నువ్వు పోయి కొట్టినావు, నీ మీద కేసు పెడతారా పెట్టరా? మరి నేనున్నా కదా, నేను పోతాను, నేను పోతే కేసు పెడతారా? పెడతారా? అర్థం చేసుకోవాలి. నేను నియోజకవర్గం అందరూ చెప్తున్నా, పక్క నియోజకవర్గాలు కూడా చెప్తున్నా, అయ్యా మీకు కష్టపడి నా దగ్గర రండి, మీ మీద ఎవరో దాడి చేస్తే నేను నా దగ్గరికి రండి, మీ మీద నా గొడవకు వస్తే నా దగ్గర, మీకు అన్యాయం జరిగితే నా దగ్గరికి రండి, నేను పోతా మీ తరఫు నుంచి. మీరెందుకు పోయి గొడవ పడతారు? మీరెందుకు కొట్టుకుంటారు? మీరెందుకు కేసులు పెట్టించుకుంటారు? నేను మీ ద్వారా నియోజకవర్గంలో కానీ పక్క నియోజకవర్గాల్లో ఉన్న వాల్మీకులకి అందరికీ చేతులెత్తి మొక్కుతా ఉన్నా, ఎవ్వరూ గొడవ పడద్దు, మీ అందరి తరఫున నేను ఒక్కడే గొడవ పడతాను, మేము మనందరినీ కాపాడుకునే బాధ్యత నాది. మిమ్మల్ని నేను కాపాడుకుంటానన్నప్పుడు, మీ మీకు ఈగ వాలకుండా నేను చూసుకుంటానన్నప్పుడు మీరెందుకు గొడవ పడాలా అని సూటిగా ప్రశ్నిస్తాను. సో దయచేసి.